హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే ఆంధ్రాలో ఫంక్షన్లో తయారు చేసే వంకాయ బఠానీ కర్రీ అండి చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా ఈ ముందు రోజు ఒక చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో అండి, వైట్ బఠానీ నానబెట్టుకోవాలన్నమాట. నైటే నానబెట్టుకోవాలి. మినిమం సిక్స్ అవర్స్ అయితే నానాలండి. అవి నానిన తర్వాత ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేటట్టు బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అయిపోయిన తర్వాత మనం వంకాయ కదా, వంకాయలు కూడా వేసుకొని అదొక వన్ విజిల్ వచ్చేటట్టు కుక్కరు పెట్టుకోవాలండి. మొత్తం టోటల్ ఫోర్ విజిల్స్ అనమాట. బఠానీ సెపరేట్గా త్రీ విజిల్స్, వంకాయ సెపరేట్గా వన్ విజిల్. అదే బఠానీ వంకాయ కలిపి వన్ విజిల్ వేసుకుంటే మనకి ఇవైతే ఉడికిపోయినాయి చూడండి, రెడీ అయిపోయినాయి. దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ అండి వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయ ఒకటి, మూడు పచ్చిమిర్చి అండి. ఇవి కొంచెం మనకి గోల్డ్ కలర్ రావాలన్నమాట. ఇవి వేగుతున్నప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అది కూడా వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత ఇది మొత్తం మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్క టమాటా అండి. టమాటా వేస్తే కర్రీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది మనకి. ఇది వేగిన తర్వాత ఒక్క టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. కరివేపాకు ఎప్పుడు వేగనివ్వకూడదండి, పచ్చిది వేస్తేనే స్మెల్ బాగుంటుందన్నమాట. నేనైతే ఎప్పుడు పచ్చిదే వేస్తాను. చూడండి, ఒకే ఒక్క టమాటా ఇది కూడా వేయించి కొంచెం సాల్ట్ వేసిస్తే ఇది బాగా మనకి వేగిపోతుందన్నమాట. ఓకేనా? ఏ కర్రీలకైనా సాల్ట్ ముందుగానే వేసేస్తే కర్రీ అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా కుక్కర్ కుక్కర్లో పెట్టుకున్న వంకాయ బఠానీలను కలిపి ఇందులో వేసుకుందామండి. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇందులో వాటర్ అంతా ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఉప్పు, కారం, పసుపు అన్నీ మీ రుచికి సరిపడినట్టుగా వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత చిన్న గ్లాసుడు వాటర్ అయితే సరిపోతాయండి. ఆల్రెడీ ఇది మనకి ఉడికింది కదా, మనకి కుక్కర్లో ఉంటాయి చూడండి వాటరు, ఆ వాటర్ వేసేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, దగ్గరకు అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఆంధ్రాలో కంపల్సరిగా ఏ ఫంక్షన్ అయినా ఈ వంకాయ బఠానీ కర్రీ అనేది చేస్తారనమాట. మనకైతే కర్రీ రెడీ అయిపోయింది చూడండి. దీన్ని ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ మాత్రం. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends.